నమస్తే, welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లి వస్తూ అనంత లోకాలకు ముగ్గురు మృతి, తొమ్మిది మందికి గాయాలు, ఢీకొన్న వాహనం కోసం గాలింపు. madanapalle tomato మార్కెట్లో కిలో ముప్పై ఐదు రూపాయలు ధరల పెరుగుదలతో రైతుల ఆనందం, దిగుబడి తగ్గడంతో పెరిగిన ధరలు. తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లి వస్తూ అనంత లోకాలకు టెంపో ట్రావెల్స్ ను ఢీకొని వెళ్లిపోయిన గుర్తు తెలియని భారీ వాహనం, ముగ్గురి మృతి, తొమ్మిది మందికి గాయాలు, వాహనం కోసం పోలీసులు గాలింపు. కర్ణాటక రాష్ట్రం బాగేపల్లికి చెందిన మూడు కుటుంబాలకు చెందిన పద్నాలుగు మంది శ్రీవారి భక్తులు టెంపో ట్రావెలర్లో తిరుమల శ్రీవారిని దర్శించుకుని తిరుగు ప్రయాణంలో కురబలకోట మండలం చెన్నామరి మిట్ట వద్ద గుర్తు తెలియని భారీ వాహనం ఢీకొనడంతో ముగ్గురు సంఘటనా స్థలంలోనే మృతి చెందగా తొమ్మిది మందికి తీవ్ర గాయాలయ్యాయి. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. ఘటనపై Madanapalle D S P Mahendra, rural C I Satyanarayana మాట్లాడుతూ శ్రీవారి భక్తులను ఢీకొని వెళ్లి పోయిన వాహనం కోసం గాలిస్తున్నామని, టోల్గేట్ల ఆధారంగా దాన్ని కనిపెట్టే ప్రయత్నం చేస్తున్నామని, మృతి చెందిన వారిని పోస్టుమార్టం కోసం మార్చురీకి తరలించామని వెల్లడించారు.
Eight three eleven eleven తర్వాత ఇంక ఇక్కడ ఎవరు ఉన్నారు శ్రీ గారు? ఇక్కడ మాట్లాడారా? ఫీమేల్. మీరు ఎక్కడ లెఫ్ట్ సైడ్లో కూర్చొని ఉన్నారా? సో ఈరోజు morning six to six fifteen మధ్యలో యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. అందులో అక్కడ స్పాట్లోనే ఇమీడియట్గా ముగ్గురు డిసీజ్డ్. దాని తర్వాత ఇమీడియట్గా ఎవరైతే ఉన్నారో ఇంజూర్డ్ పర్సన్ని మనం హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఇప్పుడు presently three people undergoing treatment. వాళ్ళందరూ out of out of danger. ఇంకా వీళ్ళు కాకుండా ఎనిమిది మందిని మనం బెంగళూరుకి రెఫర్ చేయడం జరిగింది. వాళ్ళు కాకోకుండా ఇద్దరికైతే ఎటువంటి ఇంజరీస్ లేవు. ఇందులో గమనించేటట్టయితే ఎవరైతే ఈ టెంపో ట్రావెలర్కి లెఫ్ట్ సైడ్లో ఉన్నారో వాళ్ళందరికీ ఇంజురీస్ లేవు, లేదా ఉన్నోళ్ళు కూడా సింపుల్ ఇంజురీసే ఉన్నాయి. సో డెఫినెట్గా కూడా ఇప్పుడు ఇమీడియట్గా ఇక్కడ ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అవుట్ ఆఫ్ డేంజర్. మిగిలిన ఎనిమిది మందిని మంచి ట్రీట్మెంట్ కోసం బెంగళూరుకి రెఫర్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా నిన్న మార్నింగ్ నిన్న ఈవినింగ్ దర్శనం అయిపోయింది తిరుమలలో. ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి తిరుమల నుంచి లెఫ్ట్ అయ్యి టువర్డ్స్ బాగేపల్లి వెళ్తున్నారు. వీళ్ళందరూ మూడు ఫ్యామిలీస్కి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా టెంపో ట్రావెలర్ని రెంట్కి తీసుకొని తిరుమలకి రావడం జరిగింది. వెళ్ళే టైంలో ఈ అన్ఫార్చునేట్గా ఇన్సిడెంట్ జరగడం ఇన్సిడెంట్ అయితే జరగడం చాలా బాధాకరం. వెహికల్ ఏదైతే ఉందో ఆ కంటైనర్ వెహికల్ అన్నట్టు మనకు సమాచారం. అది ఇప్పుడు టోల్ గేట్ల దగ్గర కూడా మనం వెరిఫై చేస్తున్నాము. ఏదైతే కదిరి దగ్గర ఎర్రదొడ్డి గంగమ్మ టెంపుల్ దగ్గర ఆ టైంకి, అంటే ఇక్కడ సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్కి అయింది కాబట్టి one hour one and half hour ముందు టూ అవర్స్ ఆ టైం పీరియడ్ టూ అవర్స్లో ఏవైతే పాస్ అయినాయి కంటైనర్ వెహికల్స్ అనేది మనం డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత మొలకల చెరువులో కూడా తీసుకోవడం జరుగుతుంది. ఏవైతే అక్కడ ఉన్న కెమెరాస్ పరిశీలిస్తున్నాం. దీని తర్వాత పుంగనూరు దగ్గర కూడా మళ్ళీ ఇక్కడ అయిపోయిన తర్వాత వన్ అవర్ టైం పీరియడ్ తర్వాత ఏవి పాస్ అవుతున్నాయి కూడా చూసుకుంటున్నాము. ఇవన్నీ మనకు ట్రేస్ అవుట్ అయిన తర్వాత మనం డెఫినెట్గా ఆ వెహికల్ని కూడా పట్టుకుంటాం.
madanapalle టమాటో మార్కెట్లో పుంజుకున్న టమాటో ధరలు కిలో ముప్పై రూపాయలు ధర పలకడంతో ఆనందంలో రైతన్నలు. దిగుబడి తగ్గడమే కారణమన్న సెక్రటరీ జగదీష్. madanapalle టమాటో మార్కెట్లో గత కొన్ని నెలలుగా ధరలు పతనమై రైతులు దిగాలు పడిన నేపథ్యంలో సోమవారం అనూహ్యంగా కిలో ముప్పై ఐదు రూపాయలు పలకడంతో రైతుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇన్నాళ్ళు కనీస ధర కూడా లేకపోవడంతో రైతులు ఆరు బయట పారబోసిన సందర్భాల్లో ధరలు పెరగడం సంతోషించదగ్గ విషయం. దీనిపై మార్కెట్ సెక్రటరీ జగదీష్ మాట్లాడుతూ గత కొన్ని నెలలుగా విపరీతంగా పంట దిగుబడి వస్తుండడం, ఎగుమతులు సరిగా లేకపోవడంతో ధరలు పూర్తిగా పతనమయ్యాయని, ప్రస్తుతం దిగుబడి తగ్గి మార్కెట్కు తక్కువ టమాటాలు రావడంతో రేట్లు పెరిగాయన్నారు. ఇంకా కొంతకాలం ఇదే ధరలు ఉండొచ్చని తెలిపారు.
నన్ను బాగా తీనా లోడింగ్ చేస్తాను.
ఆ, నమస్కారం. నా పేరు జగదీష్, మార్కెట్ యార్డ్ madanapalle సెక్రటరీని. ఇవాళ మన మార్కెట్లో ఆ, టమాటాలు రోజుకి పన్నెండు వందల మెట్రిక్ టన్ నుంచి పదహైదు వందల మెట్రిక్ టన్నులు రోజు రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రధానంగా మనకి ఆ, ధరలు బాగున్నాయి. ఈ మధ్య మరలా ఈరోజు ధరలు చూస్తే ఒక బాక్సు ఆరు వందల యాభై నుంచి ఎనిమిది వందల దాకా కూడా ఆ బాక్సు ఫస్ట్ క్వాలిటీ పలకడం జరిగింది. సెకండ్ క్వాలిటీ వచ్చి నాలుగు వందల నుంచి ఆరు వందల రూపాయల బాక్సు ధర పలకడం జరిగింది. మిగతా మార్కెట్లో పోల్చుకుంటే కూడా మన madanapalle మార్కెట్లో ధరలు ఆశాజనకంగానే ఉన్నాయి. ఇవాళ తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, కలకత్తా, ఢిల్లీ, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఇట్లా బయట రాష్ట్రాలు, నార్త్ ఇండియన్ స్టేట్స్కి అంతా కూడా madanapalle నుంచి రోజు ఎగుమతి జరుగుతూ ఉంది. ఇంకా రానున్న రోజులు కూడా అక్కడ వర్షాలు వల్ల వ్యాపారస్తులు కొంచెం రాలేకపోయారు. రానున్న రోజుల్లో కూడా వర్షాలు తగ్గితే కనుక వ్యాపారస్తులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికైతే రైతులకి ధరలు ఆశాజనకంగానే ఉన్నాయి. మరి ఇక ట్రాఫిక్ సమస్యకు వస్తే కూడా ట్రాఫిక్ ఎక్కువ అరైవల్స్ రావడం వల్ల ట్రాఫిక్ పెరిగింది. ట్రాఫిక్ కూడా ఏం చేశారంటే మనం మండి వాళ్ళతో మాట్లాడి ఈ నెట్ క్రేట్ సిస్టమ్ అంటే బయట ఒక నాలుగు క్రేట్ల నుంచి ఐదు క్రేట్లు ఎత్తుకి పెంచుకొని తద్వారా ప్లేస్ కలిసి వచ్చేలాగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మండి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అయితే రైతుల సహకారంతో మనం రోజు కూడా రైతుల బండ్లను కూడా లోపలికి వచ్చేటప్పుడు ఇన్ గేట్, అవుట్ గేట్ రెండు కూడా మెయింటైన్ చేస్తున్నాము. ఇన్ గేట్లో సాయంత్రం ఆరు తర్వాత మాత్రమే రైతుల వాహనాలని టమాటా లోపలికి, ఎందుకంటే అప్పటి వరకు కూడా ఉదయం మనకి తొమ్మిది గంటలకు ఆక్షన్ స్టార్ట్ స్టార్ట్ అయితే పన్నెండు పన్నెండున్నర వరకు ఆక్షన్ జరుగుతూ ఉంటుంది. తర్వాత ప్యాకింగ్, లోడింగు అయ్యేటప్పటికి సాయంత్రం పడుతూ ఉంది కాబట్టి బయటకు వచ్చేటప్పటికి ఒకేసారి రెండు వాహనాలు పోవడం వల్ల ఇబ్బంది, ట్రాఫిక్ జాము తదితర అంశాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం in gate, out gate open చేసేసుకొని ఆరు తర్వాత మాత్రమే రైతుల వాహనాలు, ఎందుకంటే మరుసటి రోజు ఉదయం ఆక్షన్ జరుగుతుంది కాబట్టి సమయం చాలా ఉంటుంది కాబట్టి లోపల ఉండే వాహనాలన్నీ కూడా బయటకు వెళ్ళిన తర్వాత తర్వాత రైతుల వాహనాలను అలో చేస్తూ ఉన్నాము. మా సిబ్బంది అంతా కూడా ట్రాఫిక్ పనుల్లో లోపల ఏదైనా చిన్న సమస్య వచ్చినా కూడా వెంటనే స్పందించి ట్రాఫిక్ క్లియర్ చేయడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత ఈ జాక్పాట్ కానీ ఇంకా చిన్న చిన్న అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మేము పరిగణలోకి తీసుకొని నోటీసులు ఇవ్వడం జరిగింది. జాక్పాటు లేదు వాస్తవంగా ఒకటి రెండు చోట్ల ఎవరైనా కూడా మాకు తెలియకోకుండా కానీ రైతుల కోరిక మేరకు కూడా ఒకరు ఇద్దరు జాక్పాట్ అయితే వస్తే ధరలు ఎక్కువ వస్తుందనే అపోహతో రైతులు వదలమని చెప్పి చెప్తున్నారు. మండి వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చారు. మేము రైతులు చెప్పినా కూడా జాక్పాట్ లాంటివి ఆ చట్ట వ్యతిరేక పనులు చేయొద్దని చెప్పి హెచ్చరించాము. పలుమార్లు చెప్పినాం. ఇప్పటికే మేము మళ్ళీ కూడా నోటీస్ పంపడం జరిగింది. తద్వారా ప పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ కూడా మైక్ ద్వారా అనౌన్స్ చేయడం జరుగుతూ ఉంది. మైక్ ద్వారా అనౌన్స్ చేస్తూ కూడా అట్లాంటివి ఏమైనా ఉంటే వెంటనే ఒక మార్కెట్ కమిటీ మా దృష్టికి తీసుకొస్తే వెంటనే చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అటువంటి వారి లైసెన్సులు కూడా రద్దుపరచడానికి మేము వెనకాడబోమని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
madanapalle డివిజన్లోని వివిధ ప్రాంతాల నుండి వచ్చే అర్జీదారులు తమ సమస్యకు సంబంధించి పూర్తి వివరాలను రికార్డు రూపంలో తీసుకురావాలని సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్ విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ అధ్యక్షతన పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సుదూర ప్రాంతాల నుండి ప్రజలు వివిధ సమస్యలపై ఇక్కడకు వస్తుంటారని అన్నారు. వారు సరైన రికార్డులు తీసుకురాని పక్షంలో ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. కావున తమ సమస్యకు సంబంధించి పూర్తి వివరాలను రికార్డు రూపంలో తీసుకురావాలని కోరారు.
నాకు నా మనవడు, నా కూతురు. వాళ్ళకి సపరేట్ కౌంటింగ్, వాళ్ళ ఖాళీ మితిలో వాళ్ళు కంటిన్యూ అయిపోయినారు సార్.
మన దగ్గర రెండు వందల పదిహేను గ్రీవెన్సెస్ ఉన్నాయి. ఇందులో నాలుగు సో మీరు ఈరోజు రివ్యూ చేస్తున్నారు. ఏ విఆర్ఓ అనేవాడు గ్రీవెన్సెస్ రివ్యూ కూడా చదవకుండా
Three five zero four one four
లేకపోతే వాళ్ళు ఇబ్బంది పడతాం. ఇది కూడా ఫీల్డ్ ఆటోలు
యాక్చువల్లీ ఆ నెంబర్లో వేరే వాళ్ళకి కోర్టు కేసు రివ్యూ అయింది సార్. వాళ్ళకి మా ల్యాండ్ కొంచెం పోయింది.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం? ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. Kurabalakota మండలం చెన్నామరిమిట్ట హైవేపై తెల్లవారుజామున జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంపై తెదేపా యువ నాయకుడు జునైద్ అక్బరీ దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలను, క్షతగాత్రులను పరామర్శించిన జునైద్ అక్బరీ. తంబళ్లపల్లి నియోజకవర్గంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో కర్ణాటక రాష్ట్రం బాగేపల్లికి చెందిన మేఘర్స్ చరణ్, శ్రావణిలు మృతి చెందగా తొమ్మిది మందికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను madanapalle జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్న విషయం తెలిసి తెదేపా యువ నాయకుడు జునైద్ అక్బరీ మృతుల కుటుంబాలను, క్షతగాత్రులను పరామర్శించి ధైర్యం చెప్పారు. బాధితులకు తెదేపా ప్రభుత్వం స్థానం ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్ని విధాల అండగా ఉంటారని స్పష్టం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించేలా వైద్యాధికారులకు విజ్ఞప్తి చేశారు.
మీరు చెక్ చేయాలి కదా, ఉంటుందని చెప్తే ఎట్లా?
మేము చూసినాం ఆల్రెడీ అన్ని ఇన్వెస్టిగేషన్స్ అన్ని చూపించినారు.
సరే, ఇప్పుడు ఫ్రాక్చర్స్ ఏమైనా ఉన్నాయా?
ఫ్రాక్చర్ అయితే ఇంకా డాక్టర్తో మాట్లాడారు.
మీకు మీ పిల్లలకి దెబ్బ గాయాలు, మోకాలు తగిలిందా? తలకి ఇది ఒక్కటే గాయం. కుట్లు ఏమన్నా పడినా? ఎన్ని కుట్లు పడినా? మీరు కుడి పక్కనే డ్రైవర్ వెనకాల కూర్చొని తిన్నారా? వెనకాల ఏదో లారీ కంటైనర్ అనుకుంటాను. అసలు ఊహించని విధంగా ఒక ఒక యాక్సిడెంట్ జరిగింది. మన కురబలకోట మండలం చెన్నమారిమిట్ట దగ్గర మన తిరుమలకి వెళ్ళి కర్ణాటక వాసులు, బాగేపల్లి దగ్గరున్న వాసులు తిరుమల దర్శనానికి వెళ్ళి దర్శనం పూర్తి చేసుకొని బయలుదేరినారు. మార్గంలో మన కురబలకోట మండలం వద్ద చెన్నమారిమిట్ట దగ్గర ఒక లారీ, కంటైనర్ లారీ గుద్దేయడం జరిగింది. చాలా అంటే చాలా బాధాకరమైన విషయము. వీళ్ళు వెళ్ళి వీళ్ళు ప్రయాణించిన బండి టెంపో ట్రావెలరు. ఆ బండిలో దాదాపు పద్నాలుగు మంది ఉండినారు. ఆ పద్నాలుగు మందిలో ముగ్గురు అక్కడికక్కడ మరణించడం జరిగింది. బ ఇంకా చాలా ఎక్కువ బాధాకరమైన విషయం ఏమంటే ముగ్గురికి ముగ్గురు యువకులు, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. శ్రావణి అనే అమ్మాయి ఒక ఆరు నెలల క్రితము, సంవత్సరం క్రితము పెళ్ళయింది.
ఆయన భర్త అదే బండిలో ఉన్నారు, ఆయన పక్కనే ఉన్నారు. కానీ ఆయన భార్య చనిపోవడం చూసి జీర్ణించుకోలేక చాలా బాధపడినాడు ఆయన. అసలు ఆయనకు ఇప్పుడు నేను మాట్లాడే మాట్లాడుతుంటే కూడా ఆయన మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ పరిస్థితి నేను చూసిన తర్వాత నాకు వాళ్ళ బాధ గురించి ఊహించుకుని నాకు మాటలు రావట్లేదు. madanapalle ఎమ్మెల్యే గారి తరపు నుంచి, మన ప్రభుత్వం తరపు నుంచి దర్శనానికి పోయి వెళుతూ వెళ్ళే వెళ్ళే మార్గంలో ఎవరైతే మరణించారు మరణించారో వాళ్ళ కోసం ఎమ్మెల్యే గారు ఉన్నారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మన యువ నాయకులు నారా లోకేష్ గారు ఉన్నారు, మన డిప్యూటీ సీఎం గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మీకు ఎప్పుడు ఏ ఏ ఏ సమయంలో ఎలాంటి సహాయ సహాయం సహకారం కావాలన్నా కూడా, ఎలాంటి పరిస్థితులు కావాలన్నా కూడా మన ప్రభుత్వం ఉంది. అదేవిధంగా ఈ విషయం పైన నేను కుర్బల్కొండ మండలంకి చెందిన సీఏ గారికి మాట్లాడడం జరిగింది. ఆ లారీ ఏదైతే గుద్దేసి వెళ్ళిపోయిందో ఆ లారీ పైన పూర్తి ఇన్వెస్టిగేషన్ చేసి ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో ఆ డ్రైవర్ని, ఆ బండిలో ఉన్న క్లీనర్ని, వాళ్ళిద్దరి మీద బాధ్యత ఉంది. యాక్సిడెంట్ అయిన తర్వాత వాళ్ళ మీద బాధ్యత ఉంది. అక్కడ ఉండి వాళ్ళు మంచి చెడ్డ చూసి పోవడము, అలా అలాంటి పని చేయకపోవడం వల్ల ఆ బండి కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఆ బండిలో ఉన్న ఏదైతే లోడ్ ఉన్నిందో ఆ లోడు కూడా సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ లారీ డ్రైవర్ని, ఆ క్లీనర్ని, ఆ ఓనర్ని ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని మనము జైలుకి పంపించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి మీరందరూ బయటకు వెళ్ళేటప్పుడు, ఇంటి గడప దాటి బయట వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. ప్రతి ఒక్కరూ, ఈ మనోళ్ళే కాదు, ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరణం ఎప్పుడు ఎలా వస్తుందో మనం ఊహించలేము, అది దేవుడి నిర్ణయము. కావున నేను చెప్పేది ఏముందంటే ప్రతి క్షణం మనము జాగ్రత్తగా ఉండాలా, ఉండి తీరల్లా. మనందరి మీద బాధ్యత ఉంది. ఇప్పుడు ఈ లారీ ఈ లారీ డ్రైవర్ ఏదో ఎవడైతే ఉన్నాడో గుద్దేసి వెళ్ళిపోయినాడో అలా ఉండద్దండి. మీ మీ వల్ల ఒక చిన్న తప్పైనా కూడా మీరు దయ ఉంచి మీరు ఎవరు మీ వల్ల ఇబ్బంది ఎవరికైతే కలిగి ఉంటుందో వాళ్ళ కోసం నించోండి. వాళ్ళకి మీ వల్ల జరిగిన తప్పుకు మీకు క్షమాపణ అడుక్కోండి కావాలంటే, కానీ అక్కడున్న పరిస్థితుల్ని విడిచి వాళ్ళని విడిచి వెళ్ళకండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
madanapalle మున్సిపల్ హాల్లో జరిగిన కౌన్సిల్ సమావేశంలో పలు అంశాలు ఆమోదం. పట్టణాభివృద్ధికి కౌన్సిలర్లు అందరూ కలిసి నడవాలన్న చైర్మన్ మనోజ అరగంట సమావేశం వాయిదా అనంతరం సవ్యంగా జరిగిన సమావేశం.
ఆల్రెడీ అయిపోయినాయి కదా మీ వాళ్ళు.
నారాయణ గారు మినిస్టర్ ఉన్నాడు ఈరోజు మున్సిపాలిటీలో. ఆయన ఓన్లీ ఒక నెల్లూరు తప్ప ఈ రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీ కనపడండి. ఓన్లీ నెల్లూరు గవర్నమెంట్కు మీరు తీర్మానం చేసి కౌన్సిల్ తరఫున మీరు రెఫర్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా.
ఈ సమావేశాన్ని ఒక అర్ధగంట వాయిదా వేయడం జరుగుతుంది. గౌరవ వైస్ చైర్పర్సన్స్ గారికి, కౌన్సిలర్లకు, మున్సిపల్ సిబ్బందికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, కోఆప్షన్స్ అందరికీ నా నమస్కారాలు. మనకి గత ఒక వన్ ఇయర్గా బిల్స్ పడకుండా వర్క్స్ అన్ని దాదాపుగా ఆగిపోయి కాంట్రాక్టర్లకి బిల్లులు పే బిల్లులు పే చేయకుండా చాలా ఇబ్బంది పడుతున్న ఇబ్బంది పడిపోతున్నారు. కానీ ఈ ఒక టూ డేస్గా నిధి పోర్టల్ అని గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో బిల్స్ అప్లోడ్ అవుతున్నాయి. అవి అప్లోడ్ అయ్యి బిల్స్ పడిన వెంటనే మళ్ళీ కాంట్రాక్టుల ద్వారా అన్ని వార్డుల్లోన వర్కులు ముందుకు తీసుకునే విధంగా ముందస్తుగా అందరి దగ్గర, కౌన్సిలర్ దగ్గర ఏదైతే సంబంధిత వార్డులో అత్యవసర వర్క్స్ ఉన్నాయో వాటిని ప్రయారిటీగా తీసుకొని చేయించడం జరుగుతుంది. దీనికి సంబంధించి నిధి నిధి పోర్టల్లో ఏవో గారు కొంత ఏం పరిస్థితి అనేది కూడా ఒకసారి.
మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగం కార్మికుల సమ్మె సోమవారంతో ఇరవై ఏడవ రోజుకు చేరుకుంది. కార్మికులు తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ మున్సిపల్ సమావేశ మందిరం ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. తమ న్యాయమైన డిమాండ్లను తీర్చాలని డిమాండ్ చేశారు.
పోరాడదాం, న్యాయమైన కోరికలు వెంటనే, సుప్రీంకోర్టు తీర్పును వెంటనే, సమాన పనికి సమాన వేతనం వెంటనే, సమాన పనికి సమాన వేతనం వెంటనే. పోరాడదాం, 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 పోరాడదాం. కార్మికుల ఐక్యత. గత ఇరవై ఏడు రోజులుగా madanapalle మున్సిపాలిటీ యందు ఇంజనీరింగ్ శాఖ యందు అవుట్సోర్సింగ్ కార్మికులుగా పనిచేస్తున్న మేము ప్రభుత్వానికి మా సమస్యల గురించి విన్నవించుకుంటూ ఇరవై ఏడు రోజులుగా నిరసన ప్రదర్శనలు అన్ని చేస్తున్నాము. కానీ ప్రభుత్వం మొండి వైఖరి వల్ల పట్టించుకోవడం లేదు. నిన్న రాత్రి వీధి దీపాలు కూడా నిలిపివేయడం జరిగింది. ఇది ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, అధికారులు ఇబ్బంది పెట్టాలని కాదు. స్టేట్ పాలసీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల జరుగుతున్నది కాబట్టి మేము ఆ పద్ధతిని పాటించాం. ఇదే విధంగా రేపు ఈ రోజు నుంచి కూడా ఈరోజు చర్చలకు పిలకపోతే, చర్చలు జరిగి మాకు న్యాయం జరగకపోతే రేపు నుంచి నీటి సరఫరాను కూడా నిలిపేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదే కాకుండా దీనికి ప్రజలందరూ సహకరించాలి. మీ ముందర మేము కష్టపడి పనిచేసిన వాళ్ళం కాబట్టి మాకు న్యాయమైన కోరికలు నెరవేర్చే దాంట్లో ఈ ప్రభుత్వం మొండి వైఖరి వహిస్తుంది కాబట్టి మేము ఈ పద్ధతిని ఎంచుకున్నాం. ఈ రాష్ట్ర వ్యాప్త పాలసీ ఒక్క madanapalle మున్సిపాలిటీలోనే కాదు, మా ఆంధ్రప్రదేశ్లోని అన్ని రాష్ట్ర అన్ని మున్సిపాలిటీల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. కాబట్టి దీనికి పట్టణ madanapalle పట్టణ పుర ప్రజలందరూ సహకరించాలి, తర్వాత అధికారులు కూడా సహకరించాలని కోరుకుంటూ మా సమస్యల మీద వెంటనే ఈ ప్రభుత్వం మొండి వైఖరి వదిలి నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తున్నాను.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్. తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లి వస్తూ అనంత లోకాలకు ముగ్గురు మృతి, తొమ్మిది మందికి గాయాలు, ఢీకొన్న వాహనం కోసం గాలింపు. madanapalle tomato మార్కెట్లో కిలో ముప్పై ఐదు రూపాయలు ధరల పెరుగుదలతో రైతుల ఆనందం, దిగుబడి తగ్గడంతో పెరిగిన ధరలు. ఎదురొస్టు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. బాయ్.